కాకినాడ నగరంలో టాటా IPL మ్యాచ్లను ప్రేక్షకులు తిలకించే విధంగా భారీ స్క్రీన్లో చూడడానికి ఫ్యాన్ పార్కులు ఏర్పాటు చేయడం జరిగిందని కాకినాడ ఎంపీ కార్యాలయం ఇన్ఛార్జ్ మేక లక్ష్మణ్ మూర్తి, బీసీసీఐ ప్రతినిధి ఆల్విన్ గైక్వాడ్ తెలిపారు. జూన్ ఒకటి, మూడు తేదీల్లో నిర్వహించాల్సి ఉన్న రెండు IPL ఫ్యాన్ పార్క్ ఈవెంట్లు కాకినాడ జిల్లా స్పోర్ట్స్ అథారిటీలో నిర్వహించడం జరుగుతుందని కాకినాడ ఎంపీ కార్యాలయం ఇన్ఛార్జ్ మేక లక్ష్మణ్ మూర్తి, బీసీసీఐ ప్రతినిధి ఆల్విన్ గైక్వాడ్ తెలిపారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యుడు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి సానా సతీష్ బాబుకు తన ప్రాంతం పైనున్న ప్రేమ, అకుంఠిత దీక్ష ఫలితంగా ఇది సాధ్యమైందని తెలిపారు. భారీ ఎస్ఈడి స్క్రీన్లపై IPL మ్యాచ్లను ప్రత్యక్ష ప్రదర్శన, సంగీతం, డీజేలు, స్థానిక కళాకారుల ప్రదర్శనలు ఉంటాయని తెలిపారు. దేశంలో IPL మ్యాచ్లను యాభై నగరాల్లో భారీ స్క్రీన్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఆంధ్రాలో విజయవాడ, కాకినాడలో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
దక్షిణాది రాష్ట్రాల్లోనే ఒక కాకినాడ నగరాన్ని ఎంచుకుని మొట్టమొదటిసారిగా IPL ఫైనల్కి సంబంధించి ఈ యొక్క ఈవెంట్ని ఏర్పాటు చేశారు. ఒకటో తారీఖున జూన్ ఒకటిన ఎలిమినేటర్ మ్యాచ్ని, మూడో తారీఖున ఫైనల్ మ్యాచ్ని ఏర్పాటు చేశారు. ఈ వేదికకు ప్రోత్సాహాన్నిస్తున్న జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి ఎస్పీ గారికి మరియు ఇతర ఫైర్ ఫైర్ అధికారులకి, జిల్లా క్రీడాకార అధికారులందరికీ, సంబంధిత అధిక అధికారులందరికీ కూడా మేము ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కలెక్టర్ గారు అయితే ప్రోత్సహిస్తూ మమ్మల్ని ఏ విధంగా మా సపోర్ట్ మీకు కావాలని చెప్పి ఆయన పలుసార్లు మాకు సంబంధిత నివేదికలు కూడా అందజేశారు. దీనికి సంబంధించిన అంటే సేఫ్టీ మెజర్స్ కూడా తీసుకునే విధంగా ఆయన కొన్ని సూచనలు చేశారు. ఆయన ఆలోచనలకు అనుగుణంగా అందరి యొక్క అభిమానాన్ని తీసుకుంటూ ఈ ఈవెంట్ని ఏర్పాటు చేశాం. ఒక విషయంలో చెప్పాలంటే ఇది చాలా క్లిష్టమైనది, చాలా ప్రతిష్టాత్మకమైనది. ఇది సానా సతీష్ బాబు గారు రాజ్యసభ అయినటువంటి ఈ కాకినాడ నగరం మీద ఎంతో ప్రత్యేకమైన అభిమానం, శ్రద్ధ, ఒక ఆలోచన ఆయనకున్నది.
At the same time, I would also like to, like to thank to the media for being in line with the B C C I and East Godavari District Cricket Association for creating awareness amongst the people in Kakinada about the I P L Fan Park. Would also like to thank to the people who have given us permission to conduct I P L Fan Park in Kakinada on the first of June and third of June twenty-five at District Sports Authority, Krishnanagar, Ramayannapeta. This season, B C C I stretched to fifty cities to conduct I P L Fan Park, out of which two cities belong to the state of Andhra. I would name them Vijayawada and Kakinada. B C I's intentions to have I P L Fan Park is to bring electrifying stadium-like atmosphere to cities where there are no stadiums, cities which do have stadiums but they do not host I P L matches. I P L Fan Park is for the people of such cities who can come, have fun with their family and friends and support their favorite players' teams. Entry to the ground will be non-ticketed, or volunteers will wear wristband to the people who wish to come to the fan park in the city of Kakinada. However, entry to the fan park for the people will be subject to everyone will, will, will be screened by metal detective machines and physical checkings by our sec-, by our security. Only then they shall be allowed inside the ground to witness the live screening of the I P L matches.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తి కావస్తున్న క్రమంలో పెన్షన్లను పెంచడం మినహా ఇచ్చిన హామీల్లో ఏ హామీలను అమలు చేశారో చెప్పాలని వైసీపీ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. శనివారం వైజాగ్లో మీడియా సమావేశం నిర్వహించిన ఆయన కూటమి సర్కారుపై విమర్శలు గుప్పించారు. మూడు రోజులు కడపలో టీడీపీ మహానాడు డ్రామా ఆడారని, ఏడాది కాలంలో ఏం చేశారో చెప్పుకోలేక ప్రజలను మభ్యపెట్టారని దుయ్యబట్టారు. గతేడాది తల్లికి వందనం ఎగ్గొట్టారని విమర్శించారు. అలాగే టెన్త్ క్లాస్ వాల్యుయేషన్లలోనూ ప్రభుత్వ వైఫల్యం కనిపించిందన్నారు. తమ ప్రభుత్వ హయాంలో ఐదు వందల మంది కంటే ఎక్కువ మంది విద్యార్థులు రీవాల్యుయేషన్ చేయించుకోలేదని, కూటమి ప్రభుత్వంలో పదహారు వందల యాభై మంది రీవాల్యుయేషన్ చేయించుకున్నారని, ప్రభుత్వ చర్యలతో విద్యార్థుల భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారిందని ఎద్దేవా చేశారు.
ఎంతసేపు వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, అందులో ఉన్న నాయకుల్ని మరి వాళ్ళని కించపరుస్తూ స్థాయి లేని సభ్యత లేకుండా వారు మాట్లాడిన భాష రాష్ట్ర ప్రధానికి అంతా కూడా చూశారు. సూటిగా అడుగుతున్నాను ఆ పార్టీని, ఆ నాయకుల్ని, ఈ సంవత్సర కాలంలో మీరు ఇచ్చిన సూపర్ సిక్స్లో ఎందుకు అమలు జరపలేకపోయారు? ఎందుకు అమలు జరపకపోతే ఆ విషయాన్ని, ఆ సందేశాన్ని ఎందుకు ఆ వేదిక మీద మీరు ఇవ్వలేదు? పెన్షన్ తప్ప ఏ కార్యక్రమాన్ని మీరు చేశారని అడుగుతున్నాను. రైతులకు ఇవ్వాల్సిన ఏదైతే రైతు భరోసా ఏదైతే ఇచ్చేవాళ్ళమో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తాలూకా సమన్వయంతో ఒక సంవత్సరం, మొదటి సంవత్సరం గాలికి ఎగ్గొట్టారు, రెండో సంవత్సరం ఇప్పుడు లేదు. అంటే అది ఇరవై వేలు, ఇది ఇరవై వేలు, నలభై వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారు చెప్పండి? అయిపోయే సంవత్సర కాలం. ఈ ఆ పది, ఆ ఇరవై, ఈ ఇరవై ఎప్పుడు ఇస్తారు? అమ్మఒడికి ఇస్తా అన్నారు, అన్నారు, ఓకే. గత సంవత్సరం ఇవ్వాల్సిన పదిహేను వేలు, ఈ సంవత్సరం ఇవ్వాల్సిన పదిహేను వేలు ఇప్పుడు ఎప్పుడు ఇస్తారు ఆ పా ఆ పాపకి?
రాష్ట్రంలో వ్యవస్థలు కూటమి పాలనలో దారుణంగా విఫలమయ్యాయని, ఆధారాలు లేకుండానే మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని జైలుకు పంపించారని వైఎస్ఆర్సీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. శనివారం నెల్లూరు జైల్లో కాకాణితో ములాఖత్ అయిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ నేతలపై వరుస పెట్టి తప్పుడు కేసులు పెట్టి భయపెట్టాలని చూస్తున్నారన్నారు. కల్పిత కథనాలు సృష్టించి ఆధారాలు లేకుండానే మాజీ మంత్రి కాకాణి మీద కేసులు పెట్టి జైలుకు పంపారని, ఇది పరాకాష్ఠకు చేరిందని, అక్రమంగా అరెస్టు చేస్తే బయటకు వచ్చాక వాళ్లు మరింత రాటు తేలుతారని సజ్జల అన్నారు.
వైఎస్ఆర్సీపీ మరింత బలపడుతోంది. భయము బాధ ఏదంటే ఈ విశృంఖలత్వం పెరిగిన తర్వాత రాష్ట్రంలో ఓ సిస్టమ్స్ అలవాటు పడిన వ్యవస్థ పోలీస్ వ్యవస్థ.